Sunita Williams ఈ పేరు పరిచయం అక్కర్లేదు. ఏదో సరదాగా పక్క ఊరికి వెళ్ళి వచ్చినట్లు స్పేస్కి వెళ్ళి వస్తూ ఉంటారు. కొంతకాలం క్రితం ఒక మిషన్ కోసం మూడోసారి అంతరిక్షంలోకి వెళ్ళింది. కొన్ని సాంకేతిక వైఫల్యాల కారణంగా తన సహచరుడు బుచ్ విల్మోర్తో కలిసి 10 నెలలుగా స్పేస్లోనే ఉండిపోయింది. వరుసగా ఆమెను భూమిపైకి తీసుకొచ్చే కార్యక్రమాలు ఎన్ని జరిగినా అవాంతరాల వల్ల వాయిదా పడుతూ వస్తున్నాయి. ఎట్టకేలకు ఆ నిరీక్షణ ఫలించనుంది. మరికొన్ని గంటల్లో ఆమె భూమిపైకి తిరిగి రానుంది. ఇక అంతరిక్షయానంలో ఈమె నెలకొల్పిన రికార్డులు అన్నీ ఇన్ని కావు. అంతరిక్షంలో ఎక్కువసేపు గడిపిన మహిళగా రికార్డు సృష్టించింది. ఎన్నోసార్లు స్పేస్కు వెళ్ళి విజయవంతంగా మిషన్ కంప్లీట్ చేసి వెనక్కు తిరిగి వచ్చిన sunita williams ఈసారి అత్యధిక కాలం స్పేస్లో ఉండిపోవాల్సి వచ్చింది. అయితే సునీత విలియమ్స్ను తిరిగి వెనక్కి తీసుకురావడానికి నాసా ఎలాన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్తో కలిసి ఒక మిషన్ చేపట్టాయి. సునీత విలియమ్స్ను వెనక్కు తీసుకురావడానికి ఫాల్కన్ 9 రాకెట్ను నిన్న అమెరికాలోని కెనడీ స్పేస్ సెంటర్ నుండి నింగిలోకి దూసుకువెళ్లిన ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ను చేరింది. నలుగురు వ్యోమగాములతో కూడిన ఈ రాకెట్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన సునీత విలియమ్స్ను వెనక్కు తీసుకురానుంది. భారత సంతతికి చెందిన sunita williams తండ్రి అహ్మదాబాద్ నుండి అమెరికాకు వలస వెళ్లారు. విద్యాభ్యాసం పూర్తయ్యాక 1987లో అమెరికా నేవీలో చేరారు. ఇక ఆ తర్వాత 1998లో ప్రతిష్టాత్మక నాసాకు ఎంపికయ్యారు. నాసాలో శిక్షణ పూర్తయ్యాక 2006లో మొదటిసారి అంతరిక్ష యాత్ర చేశారు. తర్వాత 2012లో మరొకసారి అంతరిక్షంలోకి వెళ్ళి వచ్చారు. ఇప్పటి వరకు దాదాపు 600 రోజుల పాటు అంతరిక్షంలో ఉన్నారు విలియమ్స్. ఇప్పటి వరకు 9 సార్లు స్పేస్ వాక్ చేసిన sunita williams 62 గంటల పాటు స్పేస్లో నడిచారు. అంతరిక్షం తనకు ఇల్లు లాంటిదని చాలా సందర్భాల్లో ఆమె చెప్పుకొచ్చారు. ఇదే క్రమంలో sunita williams 2024 జూన్లో మూడోసారి అంతరిక్షంలోకి వెళ్లారు. Butch Wilmore, Nick Hague, Alexander Gorbunov అనే ముగ్గురు వ్యోమగాములతో కలిసి క్రూ 9 అనే ప్రాజెక్టులో భాగంగా బోయింగ్ స్టార్ లైనర్ రాకెట్ ద్వారా స్పేస్లోకి వెళ్లారు. షెడ్యూల్ ప్రకారం వీరు అంతరిక్షంలో ఉండాల్సింది కేవలం వారం రోజులే. వారం రోజుల తర్వాత నిక్ హేగ్, అలెగ్జాండర్ గోర్బునోవ్ తిరిగి భూమి మీదకు రాగా బోయింగ్ స్టార్ లైనర్లో తలెత్తిన సాంకేతిక సమస్యల కారణంగా sunita williams, బుచ్ విల్మోర్ మాత్రం అంతరిక్షంలోనే చిక్కుకుపోయారు. ఈ కారణంగా దాదాపు 9 నెలల నుండి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉండిపోయారు. మధ్యలో ఆమె ఆరోగ్యంపై కూడా చాలా అనుమానాలు తలెత్తాయి.
అంతరిక్ష కేంద్రం నుండి పంపిన వీడియోలు, ఫోటోలలో ఆమె బాగా బరువు తగ్గినట్లు కనిపించడంతో అందరూ కొంత ఆందోళనకు గురయ్యారు. అయితే నాసా మాత్రం ఈ ఊహాగానాలను కొట్టివేసింది. సునీత ఆరోగ్యం బాగానే ఉన్నట్లు తెలిపింది. ఫ్లైట్ సర్జన్లు ఆమెను పర్యవేక్షిస్తూనే ఉన్నారని, మెడికల్ టెస్టులు కూడా చేస్తున్నట్లు ప్రకటించింది. తాము ఆమెను వెనక్కు తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నట్లు కూడా తెలిపింది. ఇదిలా ఉండగా ఇటీవల అమెరికా అధ్యక్ష పగ్గాలు చేపట్టిన ట్రంప్ సునీత, బుచ్ విల్మోర్ను త్వరితగతిన భూమి మీదకు తీసుకురావాల్సిందిగా నాసాను ఆదేశించాడు. స్పేస్ ఎక్స్ అధిపతి ఎలాన్ మస్క్ కూడా వారిని తీసుకురావడంలో నాసాతో కలిసి పనిచేస్తామని తెలిపారు. ఈ నేపథ్యంలోనే క్రూ 10 అనే మిషన్ మొదలుపెట్టారు. ఈ మిషన్లో భాగంగా ఒక నలుగురు వ్యోమగాములను అంతరిక్షంలోకి పంపి సునీతను వెనక్కు తీసుకురావాలని ప్రయత్నాలు మొదలుపెట్టారు. అయితే చివరి నిమిషంలో వచ్చిన సాంకేతిక సమస్యల వల్ల దానిని నిలిపివేశారు. ఇక అవాంతరాలన్నీ తొలగిపోవడంతో భారత కాలమానం ప్రకారం మార్చి 16న స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్యాప్సూల్లో అమెరికాకు చెందిన Anne McClain, Nicole Ayers, Japan వ్యోమగామి టకుయా ఒనిషి, రష్యాకు చెందిన కిరిల్ పెస్కోవ్లు అంతరిక్ష కేంద్రానికి చేరుకున్నారు. అన్ని సజావుగా సాగితే మరికొద్ది గంటల్లోనే sunita williams భూమి మీదకు వస్తారని నాసా వర్గాలు తెలిపాయి. అయితే భూమిపైన ఉండే వాతావరణం, అంతరిక్షంలో ఉండే పరిస్థితులు చాలా డిఫరెంట్గా ఉంటాయి. ముఖ్యంగా అక్కడ అసలు గ్రావిటీ కూడా ఉండదు. అక్కడికి వెళ్లే వ్యోమగాములు ఎంతో ట్రైనింగ్ తీసుకుని వెళ్తారు. కానీ ఎంత ట్రైనింగ్ తీసుకున్నా స్పేస్లో ఉండే ప్రతికూల పరిస్థితుల వల్ల వాళ్ళు కూడా కొన్ని ఇబ్బందులకు గురవుతారు. మరి అంతరిక్షంలో అన్ని రోజులు ఉండి మన భూమి వాతావరణంలోకి వచ్చాక వ్యోమగాములు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. Baby feet. అంతరిక్షం నుండి తిరిగి వచ్చాక చాలామంది వ్యోమగాములు నడవడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. చాలా రోజులు స్పేస్లో ఉండడం వల్ల వారి కాళ్ళు చిన్న పిల్లల కాళ్లలాగా స్మూత్గా అయిపోతాయి. దీనివల్ల నిలబడడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. బ్లడ్ తగ్గిపోవడం. స్పేస్లో గుండె రక్తాన్ని పంపు చేయాల్సిన అవసరం రాదు. దీనివల్ల శరీరంలో కొన్ని భాగాల్లో బ్లడ్ ఫ్లో చాలా తక్కువగా ఉంటుంది. దీనివల్ల బ్లడ్ లోపల గడ్డ కడుతూ ఉంటుంది. దీంతో బాడీలో బ్లడ్ తగ్గడం కూడా జరుగుతూ ఉంటుంది. కంటి చూపు. స్పేస్లో గ్రావిటీ లేకపోవడంతో మన బాడీలో ఉన్న ఫ్లూయిడ్స్ అన్నీ ఫేస్ దగ్గరకు చేరుకుంటూ ఉంటాయి. దీనివల్ల ఫేస్ ఉబ్బడంతో పాటు కంటి చూపు కూడా దెబ్బతింటుంది. అందుకే చాలామంది స్పేస్లో ఉన్నప్పుడు కళ్ళద్దాలు పెట్టుకుంటూ ఉంటారు. ఎముకల సాంద్రత తగ్గడం. స్పేస్లో గ్రావిటీ లేని కారణంగా వ్యోమగాములు తేలియాడుతూ ఉంటారు. ఇలా తేలియాడడం వలన ఎముకలు మన బాడీ వెయిట్ను సపోర్ట్ చేయాల్సిన అవసరం రాదు. దీనివల్ల ఎముకల మీద ప్రభావం పడి ఎముకల సాంద్రత తగ్గిపోతూ ఉంటుంది. రేడియేషన్. భూ వాతావరణం మనల్ని భయంకరమైన రేడియేషన్ నుండి రక్షిస్తుంది. అంతరిక్షంలోకి వెళ్ళినప్పుడు వివిధ రకాల రేడియేషన్ బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది.